జూన్ 4వ తేదీ రాష్ట్రానికి జూన్ 4వ తేదీ అంటే, జూన్ 4వ తేదీ అంటే ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి రోజు. జూన్ 4వ తేదీ అంటే ఈ ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి గడప ఈరోజు పండుగ చేసుకోవాల్సినటువంటి రోజు. జూన్ 4వ తేదీ అంటే రాక్షసి పాలన నుండి ఇక్కడున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి ద్వారా మన ఆదోని నియోజకవర్గం విముక్తి చెందినటువంటి రోజు. ఎందుకంటే ఈరోజు జూన్ 4వ తేదీన ఈరోజు ఏడాది అయినటువంటి సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరమైనటువంటి సందర్భంగా ఈరోజు మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ముందుగానే దీపావళి సంక్రాంతిని ఈరోజు భీమస్ కూడలిలో జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, వైసీపీ ప్రభుత్వంలో 5 ఏండ్లలో ఈరోజు ఆదోని నియోజకవర్గంలో సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి నుండి ఆదోని చీకట్లో నలిగిపోయినటువంటి రోజులు చూసాం. ఆదోని యువత నలిగిపోయినటువంటి రోజులు చూసాం. ఆదోనికి అభివృద్ధికి నోచుకోని నియోజకవర్గంగా సాయి ప్రసాద్ రెడ్డి గారి హయాంలో మనం చూసాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి గారి నుండి విముక్తి చెందినటువంటి రోజు ఈ జూన్ 4వ తేదీ అనేటువంటి విషయాన్ని స్పష్టంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఆదోని నియోజకవర్గ ప్రజలారా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, గతంలో చూసాం, ఈ రోజు వైసీపీ నాయకులు ఒక కార్యక్రమాన్ని చేశారు. కూటమి పైన ఈ రోజు వైసీపీ నాయకులు ఒక కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈ రోజు వాళ్ళు దౌర్జన్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ ఆదోని ప్రజల పైన కపట ప్రేమ చూపిస్తున్నారే తప్ప వారికి ప్రజల పైన ఎలాంటి ప్రేమ లేదనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు 15 ఏండ్లుగా ఆదోనికి నోచుకోవడానికి పోవడానికి కారణం, ఆదోని అభివృద్ధి కాకపోవడానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆదోని అభివృద్ధి చెందకపోవడానికి కారణం మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు కూటమి నాయకత్వంలో మా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వంలో, కొంకా మీనాక్షి నాయుడు అన్న గారి నాయకత్వంలో, మా అన్న మల్లప్పన్న గారి నాయకత్వంలో 5 ఏళ్ళు ఇంకా 4 సంవత్సరాలలో ఆదోని నియోజకవర్గాన్ని జిల్లాలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా చేసి తీరుతామనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఒక కార్యక్రమాన్ని తలపెట్టారు వైసీపీ నాయకులు, దౌర్జన్యాలు చేస్తారు, కూటమి ప్రభుత్వం పైన వెన్నుపోటు కార్యక్రమం ఈ రోజు ఏర్పాటు చేశారు. ఈ రోజు ఆదోని వైసీపీ నాయకులకి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, వెన్నుపోటు అంటే ఏంటో ఈ రోజు వైసీపీ నాయకులకు తెలియజేస్తా ఉన్నా. వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. అంటే అయ్యా వైసీపీ నాయకులు, వెన్నుపోటు అంటే అన్నా క్యాంటీన్లు మూత గడిపినటువంటి దాన్ని వెన్నుపోటు అంటారు. మాసిరిక మద్యాన్ని పోసి ప్రజల జీవితాలతో చెలగాటమాడేదాన్ని వెన్నుపోటు అంటారు. ఈరోజు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోవటాన్ని వెన్నుపోటు అంటారు. మరి తల్లి కానుకని అర్ధాంతరంగా రద్దు చేసినటువంటి మీరు దాన్ని వెన్నుపోటు అంటారు. మీరు చేసినటువంటి వెన్నుపోటు పైన మీరే ఈరోజు ర్యాలీలు చేయడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. ఏది ఏమైనా వైసీపీ నాయకులు చేసేటువంటి జిమ్మిక్కులు ఆదోని ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు. మీరు చేసినటువంటి ఈ రోజు కార్యక్రమం ఏదైతే ఉందో మీ కార్యక్రమాన్ని చూసి ఆదోనిలో ప్రతి గడప నవ్వుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజు మరి ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు సిలిండర్ రేట్లను పెంచి ఆకాశానికి పెంచి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు, దాన్ని వెన్నుపోటు అంటారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చి ప్రజల జీవితాల్లో వెలుగు నింపింది కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ సర్కార్ అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆదోని ప్రజలారా, ఏది ఏమైనా మీ అభివృద్ధి కోసమే, మీ అభివృద్ధి కోసమే, ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసమే ఆదోని నియోజకవర్గాన్ని జిల్లాలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా చేసేంత వరకు మీకు అందరికీ కూడా అండగా ఉంటామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ రోజు జనసేన పార్టీ తరఫున ఇంత పెద్ద కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మా మీడియా సోదరులకి, మా దీనికి సహకరించినటువంటి పోలీస్ శాఖ వారందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు ఎం మునిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకుడు.